స్వామి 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 హలో స్వామి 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 కొద్దిగా వెనక్కి రండి.
గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారి ఆదేశాల మేరకు మన నిజామాబాద్ అర్బన్లో కలెక్టర్ గ్రౌండ్లో నిర్వహించబడినటువంటి ఈ ముగ్గుల పోటీలు మన జాగృతి సంస్థ మహిళా అధ్యక్షురాలు అపర్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేపట్టడం జరిగింది. మరి అపర్ణ గారికి, అలాగే ఇక్కడ జడ్జెస్గా వచ్చినటువంటి మాజీ కార్పొరేటర్ విశాల్ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సుమనారెడ్డి గారికి, అలాగే అక్కయ్య గారు మహిళా కమిషన్లో మొన్ననే మెంబర్గా తనకు రావడం ముందుగా అక్కయ్య గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి అక్కయ్య గారికి, అలాగే జాగృతి సంస్థలో ఉన్నటువంటి మహిళా సభ్యులందరూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అన్నదమ్ములు, పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. మరి ఏదైతే అక్క ఏ సంకల్పంతోనైతే జాగృతి సంస్థను స్థాపించిందో మరి ఆ ప్రకారంగానే జాగృతి సంస్థ అనేది ప్రతి దగ్గర మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఒక పేరుని గడిస్తూ ముందుకెళ్తా ఉంది. ప్రతి దాంట్లో కూడా అది సంస్కృతి సాంప్రదాయాలే కానివ్వండి, ఏ విషయంలోనైనా కూడా అక్క పేరును ప్రపంచం మొత్తం వినిపించేలా మార్మోగుతూ మరి జాగృతి సంస్థ అనేది ముందుకు సాగుతూ ఉంది. మరి దీనికి కారణం అక్క ప్రేరణ అయితే మరి ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అంత కష్టపడి పని చేస్తారు. ఇది చాలా వాస్తవమైన మాట. ఎందుకంటే ఇప్పుడు కరోనా వల్ల చాలా తక్కువైనాయి ప్రోగ్రామ్స్, కానీ ముందు నేను మేయర్ కాకముందు కూడా అప్పుడు చూసేదాన్ని, చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండేవి. ఇప్పుడు కరోనా వల్ల తగ్గడం అది మన దురదృష్టం అనుకోండి. కొన్ని ప్రోగ్రామ్స్ చాలా తగ్గాయి. ఇప్పుడు కూడా పార్టిసిపేట్స్ ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు, ఈ మొత్తం గ్రౌండ్ అంతా నిండిపోయేది. ఈసారి ఇంకా కొంచెం తగ్గింది. అయినా కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఇంత ధైర్యంగా కూడా మీరు ముందుకొచ్చి ఇందులో పార్టిసిపేట్ చేశారు.
ఒకవేళ వ- ప్రైజులు వచ్చాయా రాలేవా అనేది ముఖ్యం కాదు, మీరు రావడం, ఈ సమయంలో కూడా వచ్చి ధైర్యంగా ముందుకు వచ్చి మీరు పార్టిసిపేట్ చేయడం అనేదే మీరు ప్రతి ఒక్కరు వేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక విజేతని.